నమస్తే అందరికీ. ఇప్పుడైతే కొత్త కలెక్షన్ వచ్చేసింది అనమాట. అంటే టోటల్గా హాఫ్ వైట్ sarees అనమాట. ఇది వచ్చేసి టోటల్ శారీ మొత్తము డిజిటల్ ప్రింట్తో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అలాగే శారీ బార్డర్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చి మనకు డైమండ్ షేప్లో స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. టోటల్ అన్ని sarees కూడా హాఫ్ వైట్ శారీసే. ఈ ఫ్లోరల్ డిజైన్ ఒకటి చేంజ్ ఉంటుందన్నమాట. అయితే వీటికి బ్లౌజ్ అనేది ఈ విధంగా చిన్న ఫ్లవర్స్తో వచ్చేస్తుంది. ఇది వచ్చి ఇంకొక ప్రింట్ చూడండి. దీనికి వచ్చేసి మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్తో బంచెస్ టైప్లో వచ్చింది అండ్ కట్ వర్క్ వస్తుంది. సాటిన్ జార్జెట్ sarees చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్గా ఉంటాయి sarees అయితే. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఇందులో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి చూడండి. క్లాత్ మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఎంత స్మూత్గా లైట్ వెయిట్గా ఉన్నాయో. పళ్ళుకి కూడా మనకు కట్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది ఫ్లోరల్ డిజైన్. దీనికి వచ్చేసి బ్లౌజ్ చిన్న చిన్న డిజైన్ అయితే వస్తుంది అనమాట. కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి ఇంకొకటి. దీనిపైన వచ్చేసి ఇలా ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయి. పళ్ళుకి చూడండి కట్ వర్క్ ఎంత నీట్గా ఉందో. ఇలా క్లాత్ మనము ఫోల్డింగ్ చేస్తుంటే స్మూత్గా అనిపిస్తుంది. అంటే సాటిన్ జార్జెట్ క్లాత్ మొత్తం అలాగే ఉంటుందన్నమాట. మొత్తం హాఫ్ వైట్ శారీసే, వాటిపైన వచ్చే డిజిటల్ ప్రింట్ ఒకటి చేంజ్ అవుతుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి. దీనిపైన మొత్తంగా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే చాలా దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. శారీ ఆల్ ఓవర్ మొత్తం కట్ వర్క్ అయితే వస్తుంది. కట్ వర్క్కి మనకు డైమండ్ షేప్ స్టోన్స్ అయితే ఇలా వస్తాయి అన్నమాట. కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి.
టోటల్ ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఇందులో బ్లౌజ్. ఇది వచ్చేసి ఇంకొకటి హాఫ్ వైట్ పైన మనకు black, light blue and baby pink కలర్తో డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట. చూడండి, క్లాత్ అనేది ఎంత బాగుందో, చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్గా ఉంటాయి sarees. వర్క్ కూడా చాలా ఫినిషింగ్, నీట్ ఫినిషింగ్తో ఉంటాయి. కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.